అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి మే 4 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మనలో చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గంటలో పరిష్కారం చూపిస్తారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8106914282. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహ కూడా చిక్కడంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచనలు తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయంలందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఒక విషయం గురించి అనేక ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ ఒక సమస్య వలన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు చిక్కకుండా కొన్ని రకాల సంబంధాల ద్వారా మీరు అనేక రకాల సమస్యల్లో చిక్కుకొని ఉన్నారు. మీకు చిక్కుబడ్డ సంబంధాలు, దద్ద అర్థాల సంభాషణలు మరియు అపార్థాలు ఈరోజు సర్వసాధారణం. కానీ అవి హానికరంగా కాకుండా వినోదాత్మకంగా ఉంటాయి. వీటి గురించి మాత్రం మీరు చింతించకండి. బదులుగా తేలికపడండి, వెనక్కి తగ్గండి. మరియు ఈరోజు మీ చుట్టూ జరిగే తప్పుల హాస్యాన్ని ఆస్వాదించండి. ఆరోగ్యకరమైన హాస్యంతో రోజు నిజంగా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉండబోతుంది. ఈరోజు మీ కుటుంబంతో సమయం గడపడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ తల్లిదండ్రులతో లేదా తోబుట్టువులతో కొంత బంధం కోసం వెళ్ళండి, లేదా మీ జీవిత భాగస్వామితో ప్రశాంతమైన సమయాన్ని ఆస్వాదించండి. మీ పిల్లలతో సరదా గడిపే కార్యక్రమంలో పాల్గొనండి. పని ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉన్నప్పటికీ వాటిని ఈరోజు పక్కన పెట్టి కలిసి గడపండి. మీ కుటుంబ సెషన్ నుండి మీరు ఏమి నేర్చుకోవచ్చో చూసి ఆశ్చర్యపోవచ్చు. మీ భాగస్వామిని ఒక రొమాంటిక్ గిఫ్ట్ లేదా హావభావాలతో ఆశ్చర్యపరచడానికి ఈరోజు ఉత్తమమైన రోజు తెలుసుకోండి. ఇటీవల ఇతర విషయాలు మీ దృష్టి కోరుతున్నాయి. మీరు మీ భాగస్వామిని తేలిగ్గా తీసుకున్నారు. ఇప్పుడు మీ కృతజ్ఞతను చూపించాల్సిన సమయం అయితే ఆసన్నమైంది మరియు అది హృదయపూర్వకంగా తిరిగి ఇవ్వబడుతుందని నిర్ధారించుకోండి. అయితే ఈరోజు మీ భాగస్వామిని విస్మరించడం వల్ల సంబంధంలో ఒత్తిడికి దారితీయవచ్చు.
ఈరోజు మీరు పెట్టుబడులు పెట్టడము మరియు డబ్బు విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టవచ్చు. మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. కొన్ని కొత్త ఆస్తులు మాత్రమే కొనండి. కానీ ఈరోజు డబ్బు సంపాదించే ఏ వ్యాపారానికి మాత్రం మీరు వెళ్ళకండి. జీతం పెంపు కోసం మీ సీనియర్లపై ఎక్కువగా ఒత్తిడి చేయకండి. ఇది ఇంకా సరైన సమయం కాదు. మీ ప్రస్తుత సంస్థలో ఉండి మరింత జ్ఞానాన్ని సంపాదించడం అయితే మంచిది.
ఈరోజు మీ ఖాళీ సమయాన్ని ఒక మంచి పనికై ఉపయోగించండి.
మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలి అనుకుంటే మీరు ఈరోజు చాలా వరకు అయితే మంచి పనుల్లో నిమగ్నమై మీ యొక్క ఆర్థిక స్థితి పట్ల జాగరూకతతో ఉండాలి. ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా సంభ్రమం కలిగించే రీతిలో ఏదో ఒకటి చేయండి. మీ ప్రేమ ప్రయాణము మధురమే, కానీ కొద్ది కాలమే. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేకమైన గుర్తింపు అనేది గౌరవాన్ని అయితే పొందుతారు. మంచి తినుబండారులు లేదా ఒక చక్కని కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే తను మనసుకు గాయపరుచుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో లేక స్నేహితులతో కలిసి అంతర్జాలంలో సినిమాను వీక్షిస్తారు. ఇది మీకు ఆహ్లాదాన్ని అయితే అందిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితుల మెరుగుదల కోసము మద్యపానము, మాంసాహారాన్ని నివారించడం అయితే మంచిది. మీరు ఈ మేషరాశి వారు మహిళలను గౌరవించడం అయితే నేర్చుకోండి. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.